సర్వేపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోమిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాకానీల మధ్య మట్టి ఇసుక తరలింపులో నిత్యం మాటల యుద్ధం జరుగుతోంది. నువ్వు దోచుకున్నావంటే నువ్వే దోచుకున్నావని ఒకరిపై ఒకరు విమర్శల దాడి చేసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో మాత్రం రెండు పార్టీల నాయకులు అక్రమ మట్టి తరలింపులో చెరో సగం పంచుకుంటూ అర్ధరాత్రిలోనూ మట్టిని తరలిస్తూ జేబులు నింపుకుంటున్నారు. ఇరు పార్టీల నాయకులు దీనికి ఏం సమాధానం చెబుతారో చూడాలి మరి.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఏపీ జెన్కో సమీపంలో వైసీపీ నాయకుడి పొలం నుంచి పిడతాపోలూరుకు చెందిన తెలుగుదేశం నాయకుడి ఆధ్వర్యంలో నిబంధనలకు విరుద్ధంగా అర్ధరాత్రి అక్రమంగా మట్టి తరలింపు యథేచ్ఛగా జరుగుతోంది. రెండు పార్టీల నాయకులు ఒక్కటై మాకెవ్వరూ ఎదురంటూ విచ్చలవిడిగా ప్రైవేట్ లేఅవుట్లకు మట్టి విక్రయించుకుంటూ జేబులు నింపుకుంటున్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలకు చెందిన ఇద్దరు నాయకులు అక్రమాలకు మాత్రం చేయి చేయి కలుపుకుని తమ దందా సాగిస్తున్నారు. అర్ధరాత్రి మట్టి తరలించకూడదన్న నిబంధన ఉన్నా ఖాతరు చేయడం లేదు. నియంత్రించాల్సిన అధికార యంత్రాంగం నెలవారీ ముడుపులు తీసుకుని వదిలేస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. మేం నిజాయితీ పరులం కాదు కాదు, మేమే నిజాయితీ పరులమని చెప్పుకునే ఎమ్మెల్యే సోమిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కాకాని ఇరువురు పార్టీ నాయకులు చేస్తున్న అక్రమాలకు ఏం సమాధానం చెబుతారో మరి.
అనధికారికంగా ఇంకో 10 లక్షల టన్నులు తోలేవు, 20 లక్షల టన్నులు ఎత్తేసావు, వందల కోట్లు సంపాదించావు. నిన్న వెంకటాచలం వాళ్ళు వచ్చారు, అయ్యా 5 ఏళ్ళు మా గోడ గోడకి నీళ్లు మట్టి దోలనీలే, ఇప్పుడు చెరువులోంచి మట్టి తోలుకుంటాం అంటే ఎంఆర్ఓ ఫోన్ చేసి చూసి చూసి 4 నెలలు విసిగిపోయి నా మీద ఒత్తిడి తెస్తుంటే 4 నెలల నుంచి లేదు లేదు ఆవండి. ఎంఆర్ఓ చెప్పి, ఆర్ఐ చెప్పి, విఆర్ఓ చెప్పి తలారులను అక్కడ పెట్టి ఆ చెరువులో మట్టి ఆ ఇళ్ళ గోడకాళ్ళకి తోలిచ్చి ఆపిచ్చేసాను. దానికి పెడతాడు సాక్షి పత్రికలో, అతను సోషల్ మీడియాలో దోచేసుకుంటున్నాడు దోచేసుకుంటున్నాడు. అరే కందరపాటు వాళ్ళు వచ్చారు కంటే అసలు నేను అందరినీ తీసుకుపోయినా.
100 కోట్ల రూపాయల దోపిడీకి సోమిరెడ్డి తెరదీసినటువంటి మాట వాస్తవం. అది వాస్తవం కాకపోతే ఈ బళ్ళు ఎందుకు ఆపాడు, వాళ్ళని ఎందుకు బూతులు తిట్టించాడు, వాళ్ళకి సంబంధించి ఇచ్చినటువంటి ఆదేశాలు, అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాలు ఎందుకు బేఖాతరు చేశాడు? సోమిరెడ్డి ముమ్మాటికి దొంగ, సోమిరెడ్డి ముమ్మాటికి అవినీతిపరుడు, సోమిరెడ్డి ముమ్మనాటికి ప్రజల సొత్తును దోచుకుంటున్నటువంటి వాడు.
కాబట్టి ఒక పక్క ఇసుక లేక ఇబ్బందులు పడుతుంటే బ్లాక్లో ఇసుక అమ్ముతూ ఇసుక కొల్లగట్టడానికి ఒక దొంగ ప్రయత్నం చేయడం అనేటువంటిది ప్రజాప్రతినిధిగా ఉండడానికి అర్హుడా కాదనేటువంటిది ప్రజలే గమనించాల్సినటువంటి పరిస్థితి.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.